నాయుడుగిరి అనే పదాన్ని ఆవిష్కరించడం సంతోషకరమని మంత్రి పార్థసారథి అన్నారు. గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ కుప్పకూలిన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన అనుభవంతో అన్ని వ్యవస్థలను తిరిగి పట్టాలెక్కించారన్నారు. ఆర్థిక వ్యవస్థను సరైన దారిలోకి తీసుకురావడమే కాకుండా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటున్నారని వెల్లడించారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, ప్రధాని మోదీ నాయకత్వంలో సాధించిన ప్రగతికి గుర్తింపుగా ఈ బిరుదు రావడం ఆనందంగా ఉందన్నారు.
చాలామంది దాదాగిరి అనే పదవిని మనం వినుంటాం. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్, రౌడీజం కానివ్వండి, దాదాగిరి అని అనేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా భారతదేశంలో ఒక కొత్త పదం, దేశంలోని ప్రముఖ వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో న్యాయ నిర్ణేతలుగా ఉండే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు నాయుడుగిరి అని ఒక పదాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషం. బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ the ఇయర్గా మన రాష్ట్ర ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవటం ఈ రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాను నేను. మనలో చాలామంది దాదాగిరి అనే పదవిని మనం వినుంటాం. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్, రౌడీజం కానివ్వండి, దాదాగిరి అని అనేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా భారతదేశంలో ఒక కొత్త పదం, దేశంలోని ప్రముఖ వ్యాపారస్తులు, వ్యాపార రంగంలో న్యాయ నిర్ణేతలుగా ఉండే ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు నాయుడుగిరి అని ఒక పదాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషం.